Coming to Telangana politics, Telangana BJP సంబంధించినటువంటి ఒక చిన్న అనాలిసిస్ ఇది. తెలంగాణలో మెజారిటీ పార్లమెంటు స్థానాల్ని కైవసం చేసుకోవాలనే లక్ష్యంతో ఇక్కడ బీజేపీ అధిష్టానం కసరత్తు చేపట్టింది. ఈ మేరకు గడిచిన శనివారం సాయంత్రం న్యూఢిల్లీలోని బీజేపీ కేంద్ర కార్యాలయంలో జాతీయ నాయకత్వంతో జరిగినటువంటి తెలంగాణ కోర్ గ్రూప్ సమావేశంలో తెలంగాణలోని 17 స్థానాల్లో పోటీ చేయనున్నటువంటి అభ్యర్థుల గురించి సుదీర్ఘంగా చర్చ జరిగిందట. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా నేతృత్వంలో జరిగినటువంటి ఈ భేటీలో తెలంగాణ ఇన్ఛార్జీలు తరుణ్ చుగ్, చంద్రశేఖర్, సునీల్ బన్సల్, బీజేపీ సంస్థాగత వ్యవహారాల కార్యదర్శి శివప్రకాష్ తదితరులు పాల్గొనగా, తెలంగాణ నుంచి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, సీనియర్ నేతలు బండి సంజయ్, లక్ష్మణ్, అలాగే డీకే అరుణ, జితేందర్ రెడ్డి, ఈటల రాజేందర్ తదితరులు హాజరయ్యారు. తెలంగాణలో లోక్సభ అభ్యర్థుల ఎంపికపై చర్చలు జరిపారు. 17 లోక్సభ స్థానాల్లో 4 స్థానాల్లో సిట్టింగ్ అభ్యర్థులు ఉండగా మిగతా 13 స్థానాల్లో ఆశావహులు, వారి బలాబలాలు, సామాజిక సమీకరణాల గురించి చర్చ జరిగింది. ఒక్కో స్థానానికి 3 నుంచి 5 వరకు ఆశావాహులు ఉన్నారు. కాగా ఇప్పటికే 6 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసినట్లుగా ప్రచారం జరుగుతోంది. మరోపక్క 11 స్థానాల్లో కూడా ఒక్కో సీటుకి 2 పేర్లతో మరో జాబితాను కూడా సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి, బండి సంజయ్ కరీంనగర్ నుంచి, ధర్మపురి అరవింద్ నిజామాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీలుగా బరిలో దిగనున్నారు. వారితో పాటుగా కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ల నుంచి, డాక్టర్ వెంకటేశ్వరరావు ఖమ్మం నుంచి, బూర నర్సయ్య గౌడ్ భువనగిరి నుంచి బీజేపీ అభ్యర్థులుగా పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలోనే మహబూబ్ నగర్ స్థానం నుంచి డీకే అరుణ, జితేందర్ రెడ్డి, మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్, మురళీధర్ రావుతో పాటుగా ప్రైవేటు విద్యా సంస్థల అధిపతి మల్క కొమురయ్య పేరును కూడా పార్టీ నాయకత్వం పరిశీలిస్తున్నట్లు సమాచారం. వీళ్లతో పాటుగా అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి పోటీ చేసి ఓడిపోయిన రఘునందన్ రావుకు కూడా మెదక్ ఎంపీ టికెట్ ఇస్తారని ప్రచారం జరుగుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ నియోజకవర్గంపై ప్రత్యేక దృష్టి సారిస్తూ ఉన్నారు. ఎంఐఎంకు కంచుకోటగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో కూడా గెలుపు సాధిస్తామంటూ కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా ఉండగా బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీల్లో కొందరు బీజేపీలో చేరేందుకు ప్రయత్నాలు, మంతనాలు సాగిస్తూ ఉన్నారు. వారి పేర్లను కూడా ఈ సమావేశంలో చర్చించినట్లు తెలిసింది. మొత్తంగా రాష్ట్ర కోర్ కమిటీ ఎంపిక చేసిన సుమారు 50 పేర్లతో కూడిన జాబితాను కిషన్ రెడ్డి నడ్డాకు అందజేశారు. ఫిబ్రవరి 29న బీజేపీ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ లేదా బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరగనున్నట్లుగా పార్టీ వర్గాలు వెల్లడించాయి. ఈ సమావేశంలో తెలంగాణ నుంచి మెజారిటీ లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేసే అవకాశం ఉంది. ఎన్నికల షెడ్యూల్ ప్రకటన కన్నా ముందుగానే లోక్సభ ఎన్నికలకు అధికార బీజేపీ తొలి జాబితా సుమారుగా ఒక 100 మంది పేర్లతో వచ్చే వారం విడుదల చేసే అవకాశాలు ఉన్నట్లుగా భావిస్తున్నారు. ఈసారి ఎన్నికల్లో బీజేపీ సొంతంగా 370, ఎన్డీఏ కూటమి మిత్రపక్షాలతో కలిపితే 400 స్థానాలు దక్కించుకోవాలనే లక్ష్యంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉన్నారు. చూడాలి ఎంతవరకు సఫలీకృతమవుతారు. అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.